హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. ఈరోజు వ్లాగ్ అయితే మా అమ్మ వాళ్ళు వచ్చారనమాట ఊరి నుంచి. నాకైతే హెల్త్ బాగాలేదని వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు ఇంకా ఇంట్లో పెంచిన నాటుకోళ్ళు అయితే తీసుకొని వచ్చారు. దాంతోపాటు మటన్ కూడా తెచ్చారనమాట. కళ్ళు కూడా తీసుకొచ్చారనమాట. ఈత కళ్ళు అండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదని చెప్పి తాగుతారనమాట అప్పుడప్పుడు. ఇంకా అది తీసుకొచ్చారు. ఇక్కడైతే కట్ చేస్తున్నారనమాట చికెన్. మా చిన్నోడైతే ఎలా కట్ చేస్తున్నారో చూస్తున్నాడు ఎంతో ఇంట్రెస్ట్గా. వాడే కూర్చున్నాడు అనమాట ముందు, నేను కూడా పట్టుకుంటానని కట్ చేయడంలో హెల్ప్ చేస్తున్నాడు. చూడండి ఎలా పట్టుకున్నాడు, అలా కట్ చేస్తుంటే పట్టుకున్నాడు అనమాట. ఇంకా అదంతా కట్ చేసి క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడైతే సాంబార్కి అయితే కుక్కర్లో పెడుతున్నాను. నాటుకోడి సాంబార్, అది ముక్కలు గట్టిగా ఉంటాయి కాబట్టి కుక్కర్లోనే చేస్తామన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు ఈ చికెన్ మటన్తో పాటు కొన్ని ఆకుకూరలు అలాంటివి కూడా తీసుకొచ్చారనమాట. అక్కడ వర్క్ చేస్తుంటారు కదండి, వాళ్ళు కూడా భోజనము అవి చేయాలని చెప్పేసి ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా నాకు కూడా హెల్త్ బాగాలేదు కదా, ఒక్కదాన్నే చేయలేనని వచ్చారు. ఇంకా మా అమ్మ అయితే మొత్తం వంట పని అంతా మా అమ్మనే చూసుకుంటుంది. వచ్చిన తర్వాత ఇంకా అక్కడ చికెన్ మటన్ తినలేని వాళ్ళు ఉంటారేమో అని చెప్పేసి వాళ్ళకి మునగాకు చారు అయితే చేసిందనమాట. మునగాకు సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకా మసాలా కూడా మటన్ కూడా చేస్తాము, అందుకని మసాలా రెడీ చేస్తున్నాము. ఇక్కడైతే చికెన్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళకైతే బాక్స్ కట్టేసాము, ముందు వాళ్ళకి పంపిద్దాం, టైం అయిపోతుందని చెప్పేసి. ఇక్కడ రాగి సంగటి, ఇంకా రైస్, చికెన్, కొద్దిగా సాంబారు అన్నీ కట్టి వాళ్ళకైతే పంపించేసామన్నమాట. ఇంకా మేమైతే వాళ్ళు పంపించిన తర్వాత ఇంకా నేను చిన్నోడికైతే తినిపించేసి నాటుకోడి పులుసు రాగి ముద్ద తింటున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇవి మొత్తం నేనైతే చేయలేదన్నమాట. చికెను, మటను, ఇంకా సాంబార్ మొత్తం మా అమ్మనే చేసింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది చికెన్ సాంబారు. ఇంకా తినేసి ఇంకా మటన్ సాంబార్ కూడా చేసి పెట్టేద్దాంలే నైట్కి అన్నట్టు ప్రిపేర్ అయితే చేసేస్తున్నాము. ఇక్కడ మటన్ అయితే కట్ చేసి క్లీన్ చేసేసి మసాలా వేస్తున్నాం అనమాట. ఇంకా నైట్ కూడా లేట్ అయిపోతుందని చెప్పేసి సాంబార్ అయితే చేసి పెట్టేస్తున్నాము. ఇంకా అక్కడైతే 6-7 మెంబర్స్ ఉన్నారు ఇంటి వర్క్ చేసేవాళ్ళు. అంటే మా వాళ్ళే కాబట్టి భోజనం మేమే ఇస్తున్నామని వీడియోలో చెప్పా కదా ముందు వీడియోలో. సో అలా మేమైతే ఇవి అంతమందికి ప్రిపేర్ చేయాలి. ఇంకా నాకైతే ఫీవర్, దగ్గు, జలుబు అన్నీ వచ్చేసాయి అన్నమాట. 2 రోజులు అసలు చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకా నేనైతే ఎవరి హెల్ప్ తీసుకోను అనమాట. నేను ఒకరికి హెల్ప్ చేస్తాను కానీ ఎవరి హెల్ప్ అయితే అస్సలు తీసుకోను. నా వల్ల కాకపోయినా నేను లేచి చేసుకుంటాను అనమాట. ముందే మనకు కొంచెం ఆత్మాభిమానం ఎక్కువ అన్నట్టు, అందుకోసం ఇంకా మా అమ్మ అయితే మా అమ్మ హెల్ప్, ఇంకా ఇంట్లో వాళ్ళ హెల్ప్ అయితే తీసుకుంటాను. ఇంకా ఎవరి దగ్గర కూడా చేస్తామన్నా చేయించను అనమాట, అలా ఉంటుంది. ఇక్కడైతే వర్షం పడుతుంది. మా చిన్నోడైతే అంబ్రెల్లా పట్టుకొని వర్షంలో తడుస్తున్నాడు అనమాట. ఈవినింగ్ టైం ఇంకా టీ తాగేసి మేమైతే ఇలా బయట వర్షం పడుతుంది కదా, బయట ఇక్కడ కూర్చున్నాం అనమాట కాంపౌండ్లో. ఇంకా మా అమ్మ అయితే జడ వేస్తుంది. మా అమ్మ ఉన్నన్ని రోజులు నేను అసలు తల కూడా దువ్వను అనమాట. మా అమ్మ ఎప్పుడు జడ వేస్తుంది. ఇంకా జడ అయితే వేయించేసుకొని ఇది నైట్ అనమాట. నైట్ ఇంకా మటన్ సాంబార్ చేసామని చెప్పా కదా, కొద్దిగా రైస్ చేసేసి అందరూ తిన్నారనమాట. అక్కడ పనిచేసే అక్కడ వర్క్ చేస్తున్న మా వాళ్ళు, మా వారు, పిల్లలు, మా అమ్మ అందరూ తినేసారనమాట. చివరిగా నేను, మా అమ్మ, ఇంకా చిన్నోడైతే ఏదో స్వీట్ తింటున్నాడు. మటన్ సాంబార్ బాగుందని మా అమ్మ చెప్తుంది. ఇప్పుడైతే మటన్ సాంబారు ఇంకా నా చికెన్ సాంబారు కూడా ఉంది. రైస్ చేసాము, దాంతోపాటే నైట్ అయితే తినేస్తున్నాం అనమాట. నేనైతే దాదాపు ఒక 4-5 డేస్ అవుతుందన్నమాట సరిగ్గా తినక. ఈరోజు అయితే మా అమ్మ చేసిన వంట హ్యాపీగా తిన్నాను అనమాట. అసలు వర్క్ అనేది చేయలేదు, తినేసి ఫుల్గా రెస్ట్ తీసేసుకున్నాను. చికెన్ మటన్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా కళ్ళు ఈత కళ్ళు తెచ్చారని చెప్పాను కదా, అది కూడా బాడీలో హీట్ అనేది తగ్గిస్తుంది అనమాట. సో అందుకని అప్పుడప్పుడు అయితే తాగుతాము. ఇంకా చికెన్ మటన్ తిన్న తర్వాత నాకైతే ఇలా తాంబూలం అయితే వేసుకునే అలవాటు ఉందన్నమాట. దీన్ని మాత్రం తప్పకుండా వేసుకుంటాను, అది నాన్ వెజ్ తిన్నప్పుడు బాగుంటుంది. ఇక్కడైతే క్రికెట్ మ్యాచ్ అయితే చూస్తున్నారు అనమాట పిల్లలు. దాన్ని చూసుకుంటూ ఇంకా నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా పిల్లలు అయితే క్రికెట్ మ్యాచ్ వస్తుంది కదండి, అదైతే చూస్తున్నారు. ఇంకా మేము తినేసి బయట అయితే కూర్చున్నాము. ఇంకా నేను తాంబూలము వేసుకున్నానని చెప్పా కదా, అదైతే ఎర్రగా పండింది అనమాట. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయితే చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you.